పుల్కా లాంటి మెత్తటి రాగి పిండి చపాతీలు కొత్తగా తయారు చేసే వారు ఇంకా ఈజీగా తయారు చేసుకునే విధానం చూద్దామా. చూడండి ఎంత బాగా పొంగిందో. చేతి పైన చేయరాని వాళ్ళు ఈజీగా కోలతోనే లాటించుకోవచ్చు. కోలతో లాటించినా గానీ విరగకుండా చపాతీ పగలకుండా చాలా సాఫ్ట్ గా వస్తుంది. చపాతీ లాటించేటప్పుడు ఎక్కువగా పొడిపిండితో అవసరం లేకుండా ఒక 2-3 టిప్స్ పాటిస్తే చాలా బాగా వస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకొని పిండిని బాగా జల్లించండి. పిండి మెత్తగా ఉంటే చపాతీలు బాగా వస్తాయి. తర్వాత ఇలాగ లోతుగా ఉన్న గంజు తీసుకోండి. గంజులోకి ఒక కప్పు నీళ్లు వేసుకోండి. మనం తీసుకున్న నీళ్లలో మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఒకవేళ ఉప్పు అవసరం లేదు అనుకుంటే వదిలేయండి. ఇప్పుడు నీళ్ళని పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. మరీ ఎక్కువగా నీళ్లు మరగనవసరం లేదు. ఇలాగ ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనం నీళ్లు ఏ కప్పుతోనైతే తీసుకున్నామో అదే కప్పుతోని కప్పు పిండి తీసుకోవాలి. ఇలా మరుగుతున్న నీటిలో పిండి వేసుకోవాలి. పిండి నీళ్ళల్లో వేసే ముందు గ్యాసు సిమ్లో పెట్టుకోండి. గ్యాసు సిమ్లో పెట్టిన తర్వాత పిండి వేసి బాగా కలపాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఎంత పెద్ద కప్పుతోనైనా తీసుకోండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు కరెక్ట్ కొలత అన్నమాట. అలాగని కప్పులో వేసిన పిండిని గట్టిగా ఒత్తనవసరం లేదు, మామూలుగా వేసుకుంటే సరిపోతుంది. బాగా కలిపినాక గ్యాస్ ఆఫ్ చేసి పిండి గంజు కిందికి దించేసి పిండి పైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. 5 నిమిషాలకు పిండి బాగా ఉడికి ఆవిరికి ఉమ్మటిల్లి సాఫ్ట్ గా అవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని పిండి మొత్తం అంతా ప్లేటులో వేసుకోవాలి. పిండి మొత్తం అంతా చల్లారదండి, వేడిగానే ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే పిండిని బాగా నొక్కుతూ కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే చపాతీలు అంత సాఫ్ట్ గా వస్తాయి. పిండిని బాగా కలపడం వల్ల చపాతీలు లాటించేటప్పుడు చపాతీ పగలకుండా విరగకుండా ఉంటుంది. పిండి కలిపేటప్పుడు చేతికి అతుక్కున్నట్టుగా అనిపిస్తే గిన్నెలోకి కొంచెమని నీళ్లు తీసుకోండి. వేడి నీళ్లు కాకుండా చల్లటి నీళ్ళైనా పర్వాలేదు. నీళ్లలోకి చేయిని తీసుకుంటూ చేతికి కొంచెం పదన చేసుకుంటూ పిండిని బాగా కలపాలి. ఒక 2-3 సార్లు చేతికి పదన చేసుకుంటూ పిండిని ఇలాగా బాగా కలపాలి. పిండిలో నుండి జిగి బయటికి వచ్చి పిండి ముద్దగా అయ్యేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి ఇక్కడ ముద్దకొచ్చింది కదా పిండి. ఇప్పుడు కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె అవసరం లేదు అనుకున్న వారు వేసుకోకండి. కొంచెం అంత నూనె వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసమని నేను కొంచెం ఇక్కడ నూనె వేసుకుంటున్నా. నూనె వేసిన తర్వాత నూనె పిండి బాగా కలిసేంత వరకు మరొక్కసారి బాగా కలిపి తీసుకోండి. చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి, ఇలా ఉండాలన్నమాట. ఇలాగ కలిపిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ముద్దలుగా చేసుకుందాం. నేను తీసుకున్న ఒక కప్పు పిండికి నాకు ఇక్కడ 4 చపాతీలు అయితే వచ్చినాయి. మీరు చూసుకొని చేసుకోండి. పిండిని ఇలాగా ముద్దలుగా చేసుకోవాలి. దీన్ని మనము చపాతీలు లాటించేటప్పుడు ముద్ద ముద్దకు కలపనవసరం లేదు. ఇంకా పిండిని ఇలాగ మొత్తం ముద్దల్లాగా చేసి పైనుండి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముద్దలు ఆరకుండా చూసుకోండి. మనం దీనికి పొడి పిండి ఇంకా ఎక్కువగా వేయనవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు చేతితోనే చేయాలనుకుంటే రెండు సార్లు చపాతీని ట్యాప్ చేసిన తర్వాత తిప్పుకోవాలి. తింపడం వల్ల పీటకు చపాతీ అంటుకోకుండా ఉంటుంది. కానీ చేతితో చేస్తే పొడిపిండి ఎక్కువగా పడుతుంది. చపాతీ పైన పొడిపిండి ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉండవు. అందుకోసమని ఇలాగా కోలతోనే చేసుకోండి. మనకు చపాతీ రౌండ్గా కావాలంటే ఏదైనా రౌండ్గా ఉన్న ప్లేట్ తీసుకొని ఇలాగ బోల్డించి కట్ చేసుకోండి. చూడండి, చక్కగా రౌండ్గా వస్తాయి మనకి ఇంకా చపాతీలు. ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చపాతీ విరగకుండా చాలా బాగా వచ్చింది కదా. మరీ మందంగా చేయకండి, మరీ పలసగా చేయకండి. మనం చపాతీలు ఎలాగైతే చేస్తామో సేమ్ అలాగే చేసుకోండి. తర్వాత వీటిని ప్లేట్లోకి వేసుకోండి. అన్నీ ఒకసారి చేసిన తర్వాత కాల్చేసుకుందాము. సేమ్ ఇలాగే మరొక చపాతీ లాటించుకొని ప్లేట్తో కట్ చేసి తీసుకుందాము. చూడండి, చపాతీలు విరగకుండా ఎక్కడ పగుళ్ళు లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇలాంటి ఒక క్లాత్ తీసుకోవాలి, కాటన్ది. దీన్ని చల్లటి నీళ్ళల్లో తడిపి తీసుకోండి. తడిపి ఈ క్లాత్ని పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు పెనం వేడి చేసుకుందాము. పెనం బాగా వేడిగా అయిన తర్వాతనే వేసుకోవాలి. చల్లగా ఉన్నప్పుడు దీన్ని వేయకూడదండి, కొంచెం వేడిగానే అవ్వాలి పెనము. వేసిన తర్వాత చపాతీ అలాగే వదిలేయకుండా కాస్త కదపండి. కదుపుతూ ఒక 30 సెకండ్లు ఉంచిన తర్వాత తింపేసుకోవాలి. ఇప్పుడు మరొక 30 సెకండ్లు ఉంచినాక మరలా తింపేసుకోవాలి. రెండవ సైడ్ ఇంకా 30 సెకండ్లు ఉంచిన తర్వాత మరొక్కసారి తింపేసుకోవాలి. ఇప్పుడు తింపేసినప్పుడు కొంచెం నొక్కినట్టుగా చేయాలి. పైన పైన నొక్కుతూ ఉంటే చపాతీ బాగా పొంగుతుంది. ఇలాగ చేసుకోవాలి. ఇప్పుడు తడిపి పెట్టిన క్లాత్తోని పైన ఎక్కువగా పొడిపిండి ఉన్నట్టయితే పొడిపిండిని తడి క్లాత్తో తీసేసుకోవాలి. ఇక్కడ మన చపాతీల పైన అయితే పొడిపిండి లేదు. ఒకవేళ మీకు ఎప్పుడైనా అవసరం పడుతుందని చూపిస్తున్నా. ఒకవేళ మీరు చపాతీల పైన నూనె వేసి కాల్చాలనుకుంటే చపాతీ పెనం పైన వేయగానే నూనె అయితే వేయకండి. చపాతీ పూర్తిగా పొంగిన తర్వాత కొంచెమంత నూనె వేసుకొని ఒక 2-3 సెకండ్ల పాటు ఉంచి తీసేసుకోండి. ఎందుకంటే ముందుగా నూనె వేస్తే చపాతీలు అస్సలు పొంగవండి. అందుకోసమని చపాతీలు చేసిన తర్వాత మెత్తగా ఉండాలంటే ఇక్కడ ఒక చిన్న టిప్పు పాటించండి. చపాతీలు మొత్తం కాల్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పైనుండి మరొక ప్లేట్ బోల్రించి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసినామంటే చపాతీలు మెత్తగా అవుతాయి. చూడండి, ఇక్కడ ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ ఒక్క టిప్పు పాటిస్తే సరిపోతుంది, చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా చేయకుండా అలాగే వదిలేసినామంటే చాలా గట్టిగా అవుతాయి. ఒకవేళ గట్టిగా అయిన చపాతీలను మళ్ళీ మెత్తగా చేయాలంటే అన్నం వండుకునేటప్పుడు మూత పైన ఉంచినామంటే చపాతీలు మళ్ళీ మెత్తగా అవుతాయి. చూడండి ఎంత బాగా పొంగినాయో చపాతీలు అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.